మన కమిషనర్ వెంకటకృష్ణ గారికి, మోహన్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, సారీ సారీ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మన ఎంఈ గారికి, మన టౌన్ ప్రెసిడెంట్ మదన్ గారికి, ఇంకా నరసింహరావు గారికి, ఇంకా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, మహిళలకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి మనం ఆలోచించుకున్నప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ గారి గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాలి. మనం ఐదు సంవత్సరాలు మన రాక్షస పాలనలో మనం ఏ విధంగా ఇబ్బందులు పడ్డామో మన అందరం కూడా తెలుసు. అనేక ఇబ్బందులు చేశారు. అనేక సార్లు కూడా మనం కేసు గొడవల్లో కానీ రాష్ట్రంలో ఎన్ని విధాలుగా కూడా ఇబ్బందులు పడ్డారో, మన నియోజకవర్గంలో ఎంత ఇబ్బందులు పడ్డామో మనం చూసాం. మోహన్ లాంటి వాళ్ళు అయితే జైలుకు కూడా పోయేసి పద్దెనిమిది రోజులు రిమాండ్కి కూడా పోయేసి వచ్చారు. అలాంటి పాలన పోయినసారి జరగటం, ఎక్కడా కూడా నగరంలో కూడా అభివృద్ధి జరగకపోవటం, అనేక ఇబ్బందులు పాలై మనం చాలా ఇబ్బందులు పడ్డాం. అలాంటి ఇబ్బందులను కూడా మన ఏబిఎన్ వాళ్ళను కూడా ఇబ్బందులు పెట్టారు. పేపర్లు అదేమంటే ఎల్లో మీడియా, వీళ్ళు తెలుగుదేశం మీడియా అని చెప్పి ఆ మీడియాను కూడా ఇక్కడ ప్రచారించకూడదని చెప్పేసి కూడా ఆ రోజు ఛానల్ కూడా ఇక్కడ అంతా కూడా ఆపటం కూడా ఆ రోజులు కూడా మనం చూసాం. ఈరోజు ఏదో చాలా వాళ్ళు మాట్లాడతారు, ఇట్లా కేసులు పెడుతున్నారు, అట్లా పెడుతున్నారు, ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతుంటారు. ఆ రోజులు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఐదు సంవత్సరాల్లో ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ధైర్యంగా రోడ్డు మీద ఉన్నారనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఒక ఎస్సీ లేదు, లేకపోతే ఒక బీసీ లేదు, లేకపోతే ఎవరైనా సరే పార్టీ గవర్నమెంట్ నుంచి ఏదైనా మాట్లాడితే వాళ్ళ మీద ఉక్కుపాతర వేసి పోలీస్ కేసులు పెట్టి ఇవన్నీ ఇబ్బందులు పెట్టారు. అలాంటి పరిస్థితుల్లో కూడా రాధాకృష్ణ గారు అయితే ధైర్యంగా నిలబడి ఈ రాష్ట్రం బాగుపడాలంటే వ్యవస్థ బాగుపడాలి, వ్యవస్థ బాగుండాలి అంటే ఒక మార్పు ప్రజల్లో రావాలి. ప్రజల్లో మార్పు వస్తేనే మళ్ళా రేపు వచ్చే ఎన్నికల్లో మార్పు జరుగుతుంది. అది కానీ మళ్ళీ జరగకపోయిందంటే చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రానికి జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పెట్టి ఆయన ఎన్ని కేసులు పెట్టినా కూడా మన రాష్ట్రం కోసం ఆ రోజు అనేక పత్రికల్లో అనేక జరిగే విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియపరుస్తూ ఎన్ని ఇబ్బందులున్నా కూడా ధైర్యంగా నిలబడి ఈరోజు రాష్ట్రంలో ఇంత మెజారిటీ రావటానికి కూడా తనంతు కృషి ఆ రోజు రాధాకృష్ణ గారు చేశారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం ఏదంటే ఏదో వచ్చాము, మళ్ళా గవర్నమెంట్ మారింది, ఏదో మనకు రోడ్లు పనులు జరుగుతూ ఉన్నాయి, ఏదో మార్పు జరుగుతుంది, ఈరోజు ప్రశాంతంగా ఏ పని ఏ పని కావాలంటే ఆ పని చేసుకుంటున్నాం అనేది కూడా దానికంటే కష్టకాలంలో మనం నమ్ముకొని మన వ్యవస్థని కాపాడుతూ మన కోసం పోరాడాలని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా ఈరోజు ఆదిత్య గారు కూడా ఈరోజు ప్రత్యేకించి ఈరోజు ఈ స్కీమ్ తీసుకురావటానికి ఆయన ఐడియాతోటి దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది మున్సిపల్ నియోజకవర్గాల్లో ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు పెట్టారు. పెట్టి ఈరోజు మనకి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం వచ్చిన నాలుగు ఆరు నెలలకి మన ఆంధ్రజ్యోతి మన సుబ్బారావు గారు కానీ మన వీళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ ఒక ప్రోగ్రాం పెడదాం, సమస్యల మీద ఒకసారి మాట్లాడుకుందామని చెప్పేసి ఒకసారి పెట్టినప్పుడు అనేక సమస్యలు కూడా ఆ రోజు వచ్చినాయి. ఆ రోజు ఉండే పార్క్ కూడా అప్పుడు ఎట్లా ఉందో కూడా మీకు అందరికీ తెలుసు. నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కోటి చిల్లర ఈ పార్క్ పెట్టాం. ఆ రోజు ఓపెన్ జిమ్ పెట్టాం. ఆ రోజులోనే అన్నీ కూడా చేసాం మనం. ఆ తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో మెయింటెనెన్స్ లేక, సరిగ్గా పట్టించుకునే వాళ్ళు లేక ఈరోజు పూర్తిగా ఈ పార్క్ కూడా పాడైపోయింది. అదేవిధంగా ఈ డివిజన్స్లో కూడా ఒక్క రూపాయి కూడా ఈరోజు ఐదు సంవత్సరాల్లో పని జరగల. ఒక డ్రైన్ కానీ ఒక రోడ్డు కానీ కనీసం పట్టించుకునే పాపాన్ని పోలేదు అప్పుడు. అలాంటి పరిస్థితుల్లో మనం పద్నాలుగు పంతొమ్మిదిలో దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల చిల్లర ఈ డివిజన్కి పెట్టాం. ఈ పార్క్ కోటి చిల్లర పెట్టాం. చేసి మనకు ఉండే వసతుల్లో అంత మాత్రం ఆ రోజుల్లో పనిచేసాం. ఆ తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా మనకి ఈ ప్రోగ్రాం పెట్టిన తర్వాత ఆ రోజు మన వాళ్ళంతా కూడా పార్కు బాగలేదు, వర్షం పడితే ఇబ్బంది కాబట్టి కొన్ని వసతులు కూడా అడిగారు. అవన్నీ కూడా ఈరోజు ఆ ఫ్లోరింగ్ కానీ లేకపోతే వాకింగ్ ట్రాక్ కానీ ఇలాంటివన్నీ కూడా లైటింగ్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ చేసి డెబ్బై నాలుగు లక్షలతోటి ఈ పార్క్ అభివృద్ధికి కూడా ఖర్చు పెట్టాం. దాంతోపాటు వాకింగ్ ట్రాక్ కూడా అది కూడా ఇందాక చూసినప్పుడు నాకు నచ్చలేదు, దానికి కూడా కమిషనర్ గారికి చెప్పాను, ఎర్రమట్టి తోలేది కాదు, దానికి సంబంధించిన వాకింగ్ ట్రాక్ కరెక్ట్గా చేసే డిజైన్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిపించమని చెప్పాను. ఎందుకంటే మనకి రంగారెడ్డి చెరువు కానీ మళ్ళా సమ్మర్ స్టోరేజ్ ఒకటి కానీ ఇవన్నీ కూడా ఎక్కువ కొన్ని వేల మంది ఈరోజు పొద్దున సాయంత్రం పూట వాకింగ్కి వెళ్తుంటారు. అక్కడ కూడా పరిస్థితి బాగాలేదు కాబట్టి ఆ వాకింగ్ చేసే వాళ్ళే, అంటే వర్షం రావచ్చు లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, ఏ ఎండాకాలమైనా వర్షాకాలమైనా ఏ కాలమైనా కూడా ఆ వాకింగ్ ట్రాక్ అనేది అలానే ఉండాలి. మన వర్షం పడగానే బురద రాగానే మళ్ళీ పక్కకు వచ్చేయటం అట్లా అనేది కాకుండా దానికి ఉండే వాళ్ళు దానికి స్పెసిఫైడ్ పర్సన్స్ ఉంటారు, దాన్ని పిలిపించి దాని ప్రకారంగా చేపియాలని చెప్పేసి కూడా ఇందాక కమిషనర్ గారు కూడా చెప్పాం. దాన్ని కూడా తొందరలోనే పిలిపించి మీకు మళ్ళా రేపు వర్షాలు వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా మళ్ళా వాకింగ్ ట్రాక్ని కూడా ఇంకా కూడా దాన్ని క్లియర్ చేసి అందరికీ ఇబ్బంది లేని పరిస్థితి తీసుకొస్తామని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇంకా ఏ అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా చెప్పినవన్నీ కూడా అవన్నీ కూడా చేశాం. కాకపోతే ఇందాక మన వాళ్ళు మాట్లాడినట్టు బి వీకే అపార్ట్మెంట్ ఏదైతే సమస్యలు ఉన్నాయో అది ల్యాండ్ ప్రాబ్లం ఉంది. ఈరోజు రిజిస్ట్రేషన్ కాకుండా దాన్ని అన్ని కూడా ఇబ్బందులు పెట్టి దాన్ని ఆపున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండే కొన్ని ప్రాంతంలో కూడా రిజిస్ట్రేషన్ కాకుండా ఎండోమెంట్ ల్యాండ్లో అవి కూడా పడ్డాయి. దాన్ని కూడా ఆల్రెడీ ఫైల్ చేసి నేను ఆ రోజు ఎండోమెంట్ కమిషనర్ తోటి, మినిస్టర్ ఎండోమెంట్ మినిస్టర్ తోటి వీరందరితో కూర్చొని మనం అది కూడా రివ్యూ అయిపోయింది. ఈరోజు ఒంగోలు మొత్తం కూడా ఎనిమిది ప్లేసెస్లో ఇలాంటి ల్యాండ్ ప్రాబ్లం ఉంది. అది దాన్ని కూడా సార్ట్అవుట్ చేయాలంటే దానికి వాళ్ళు అడుగుతుంది ఏంటంటే ఎండోమెంట్ ల్యాండ్కి ఎన్ని ఎన్ని ఎకరాలు అయితే ఇక్కడ ఇల్లు కట్టుకునే పొజిషన్లో ఉన్నారో అన్ని ఎకరాలు వేరే దగ్గర కొనిస్తే ఎండోమెంట్కి దీన్ని రిలీజ్ చేస్తాం, అది కూడా కోర్టు ద్వారా చేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ రోజు ఉండే మార్కెట్ రేట్ ప్రకారం ఇక్కడ కానీ తీసుకోగలిగితే ఎన్ని ఎకరాలు ఇవ్వాల్సి వస్తుంది ఏందనేది కూడా ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఈరోజు మన నియోజకవర్గంలో ఎనిమిది ఉంటే రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. దీన్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని ఏ విధంగా చేయాలనేది కూడా ఒక ప్రపోజల్స్ కూడా ఆలోచిస్తున్నారు. అవి అయితే తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా దాన్ని కూడా కంప్లీట్ అవుతుంది. మీరు ఇచ్చింది మాత్రం ఎప్పటికప్పుడు నేను మానిటరింగ్ చేస్తా ఉన్నా, దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందో కూడా ప్రతిసారి కూడా నేను దాని గురించి మాట్లాడుతున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇది వీకెండ్ కూడా మన వాళ్ళు చెప్పినట్టు దాన్ని కూడా వాళ్ళందరినీ కూడా పిలిపిస్తాం, దాన్ని కూర్చోబెడతాం. దాన్ని ఏదైనా వీలైతే దానికి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన శివపార్వతి గారు అయితే గుడి కావాలని చెప్పారు. గుడి అయితే స్థలం ఇందాక చెప్పారు మీరు, అదేదో లేఅవుట్లో అయితే ప్రాబ్లం లేదు, ఇంకోటి ఉంది అని చెప్పారు. అది ప్రాబ్లం లేకపోతే అది ఇమీడియట్గా మేము ల్యాండ్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. మా దగ్గర ఎవరి దగ్గర డబ్బులు లేవు, మనందరూ కూడా లోకల్గా ఉండే వాళ్ళంతా వేసుకొని మీరే వేసుకుంటారు. అదే వాళ్ళే మీరే కడతానంటే తప్పకుండా తొందరలోనే ఆ సైట్ కూడా ఒకసారి చూడండి కమిషనర్ గారు. ప్రాబ్లం లేకుండా మూడో లైన్లో ఉంటే అది ఇమీడియట్గా దానికి అశోక కమిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. దాన్ని కూడా మీరు చేసుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఫైనాన్స్ కూడా బాగా ఇబ్బంది పరిస్థితులు, రాష్ట్రంలో కూడా డబ్బు లేదు. ఈరోజు ముందుండే ఆ సైకో ముఖ్యమంత్రి పూర్తిగా తీసుకెళ్లి పది లక్షల కోట్లు అప్పులు చేసి ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయాడు. ఈరోజు ఏమో మనం దానికి పది లక్షలకి మళ్ళీ వడ్డీలు కట్టాల్సి వస్తుంది. దాంతోపాటు సంక్షేమ పథకాలకి డబ్బులు ప్రతి వేయాల్సి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా వచ్చే లోపలికి ఉండే పరిస్థితుల్లో బాగా ఇబ్బందిగా ఉంది. మన నాయకుడు ఒక సమర్థవంతమైన నాయకుడు కాబట్టి మనకి ఏదో విధంగా ముందుకు తీసుకెళ్లాలని మన ముఖ్యమంత్రి గారు కూడా దాని పని మీదే కసరత్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు మొన్న కూడా కలిసినప్పుడు కూడా చెప్పాం, మన ఒంగోలుకి కావాల్సిన ఏ ఉన్నాయో అన్నీ కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది.
మనం కూడా ఈ ఒక సంవత్సరంలో మొన్న ఇరవై ఒకటి మనం ప్రమాణ స్వీకారం చేసాం. పోయిన మన నాలుగో తారీఖుకి మన గవర్నమెంట్ మారి సంవత్సరానికి మన గవర్నమెంట్ రావటం జరిగింది. దానికి ఇప్పటి వరకు మనం ఈ సంవత్సరంలో మన నూట పదిహేను కోట్ల వరకు మనం అభివృద్ధి కార్యక్రమాలు మనం చేపట్టామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అటు రెండు మండలాలు అయితే అవి, టౌన్ అయితే ఎనభై తొమ్మిది కోట్లకి పనులు చేశాం. మీ అందరికి కూడా తెలుసు ఐదు సంవత్సరాలు ఎక్కడ పని జరిగిందో. ఇప్పుడు మన ప్రభుత్వం రాగానే ఏ విధంగా ఏ బజారుకు పోండి, ఎక్కడికి పోండి, అన్ని దగ్గర కూడా ఏదో ఒకటి రోడ్డు ఎక్స్టెన్షన్ అన్నా జరుగుతుంటుంది, డ్రైన్ అన్నా జరుగుతుంటుంది, లేకపోతే మనకి సిమెంట్ రోడ్లన్నా జరుగుతూ ఉన్నాయి. ఏదో ఒక పని మాత్రం మనకు అన్ని ప్రాంతాల్లో ఈరోజు పని స్పీడ్గా చేస్తూ ఉన్నాం. ఈరోజు డివైడర్స్ కానీ బ్యూటిఫికేషన్ కూడా రోడ్లన్నీ కూడా వెడల్పులు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎక్కడికక్కడికి మనకి బ్యూటిఫికేషన్ కోసం కొన్ని సర్కిల్స్ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అవి కూడా వచ్చిన తర్వాత ఒక ఆరు నెలల లోపల ఇంకా ఒంగోలు రూపురేఖలు మారుతాయని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు శానిటేషన్ కూడా ఎక్కడైనా చెత్త అనేది లేకుండా ఉండాలని, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో మనం స్వచ్ఛ భారత్లో సెంట్రల్లోనే మనం అవార్డు తీసుకున్నాం. స్వచ్ఛ భారత్లోనే మనకి డెబ్బై రెండో ర్యాంక్ వచ్చింది ఇండియా లెవెల్లో మన ఒంగోలుకి. దానికంటే మించి పనిచేయాలని చెప్పి ఈరోజు అన్ని రోడ్లు కానీ ఎక్కడ కూడా శానిటేషన్ ఇబ్బంది లేకుండా, ఎక్కడ చెత్త అనేది కనపడకుండా, డ్రింకింగ్ వాటర్ సమస్య రాకుండా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి డివిజన్ కూడా ఒక వారం రోజులు స్పెషల్ డ్రైవ్ పెట్టాం. స్పెషల్ డ్రైవ్ ద్వారా ముప్పై మంది లేబర్ని పెట్టేసి కాలువలు నీట్గా తీయటం కానీ, అదేవిధంగా ఎక్కడైనా ప్యాచ్ వర్క్ ఉంటే ప్యాచ్ వర్క్స్ కానీ, లైటింగ్ లేకపోతే లైటింగ్ కానీ, అదేవిధంగా జంగిల్ క్లియరెన్స్ ఉంటే జంగిల్ క్లియరెన్స్ కానీ, ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా అవి కూడా ప్రతి డివిజన్లో సపరేట్గా చేస్తున్నాం. రోజు చేసే వాళ్ళు కాకుండా దానికి సపరేట్గా వారానికి ఒక డివిజన్ పెట్టి ఈరోజు అన్నీ కూడా చేయటం కూడా జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఒంగోలులోనే అవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా మనకి చెత్త అనేది కనపడలా. ఇంకా రోడ్ల వెంబడి అక్కడక్కడ నైట్ పూట తీసుకొచ్చి వేస్తూ ఉన్నారు. అవి కూడా సీసీ కెమెరాలు పెడుతున్నాం. దాన్ని కూడా మేము చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్తున్నాం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు మన ఆదిత్య తీసుకున్న నిర్ణయం బట్టి ఈరోజు మన పార్క్కి లేకపోయింటే ఇంకా లేట్ అయ్యేది. మన ఆంధ్రజ్యోతి వాళ్ళు కానీ మన సుబ్బారావు గారు కానీ ఇవన్నీ కూడా ఆయన చెప్పిన డైరెక్షన్లో ఆ రోజు మనం కూర్చొని ఇంత కార్యక్రమం చేసి మీరు అడిగినవన్నీ కూడా ఆ రోజు రాసుకొని ఇది చేశాం కాబట్టి ఈరోజు డెబ్బై ఐదు లక్షలు ఈ పార్క్కి పెట్టగలిగామని చెప్పేసి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు మొత్తం డివిజన్కి ఈ రోజు వరకు రెండు కోట్ల అరవై లక్షలు పెట్టాం. ఇంకా డ్రైన్స్ కూడా కొన్ని ఉన్నాయి. నిన్నే నారాయణ గారు వచ్చినప్పుడు ఒక ఆరున్నర కోట్ల రూపాయలు ఓన్లీ డ్రైన్స్ అడిగి తీసుకున్నాం. దాన్ని కూడా డ్రైన్స్కి పెడతాం. ఎక్కడెక్కడ కాలువలు ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. వచ్చే వసతులను బట్టి ఎక్కడైతే మనకి ఇంపార్టెంట్, మనకి ఎమర్జెన్సీగా చేయాలో దాన్ని అన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం, మన వాళ్ళందరినీ కూడా మళ్ళా జనవరి నుంచి ఆరు నెలలు అయిన తర్వాత మళ్ళీ మీ అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషం. మీరు చెప్పిన ఏ ఉన్నా కూడా తప్పకుండా కూడా పాటిస్తాం. అందులో కూడా టౌన్లో కూడా మూడు ప్లేసుల్లో కంప్లైంట్ బాక్సులు పెట్టాం. ఎవరైనా కూడా పెద్దవాళ్ళు ఎవరైనా ఫోన్ చేయలేకపోయినా ఏదైనా ఇబ్బంది ఉన్నా మూడు ఏరియాల్లో బాక్స్ పెట్టాం. ఆ తొందరలోనే ఓపెన్ చేస్తాం. మీరు ఏదైనా కూడా మా మీద కంప్లైంట్ ఉన్నా, వేరే వాళ్ళ మీద ఎవరైనా డివిజన్లో ఎవరైనా ఇంజనీర్లు కానీ, లేకపోతే శానిటేషన్ వాళ్ళు కానీ, సచివాలయం వాళ్ళు కానీ ఏ ఇబ్బందులు ఉన్నా కూడా పేపర్ రాసి దాంట్లో వేస్తే వారానికి పది రోజులకు ఒకసారి మొత్తం తీస్తాం. దాంట్లో చదువు చదువుకొని ఏవైతే సమస్యలు ఉన్నాయో దాన్ని కూడా అప్పటికప్పుడు దాన్ని క్లియర్ చేసే విధంగా ఈరోజు మూడు ప్లేస్లో పోస్ట్ బాక్స్ కూడా దాన్ని కూడా లాంచ్ చేయబోతున్నామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా ప్రజల్లో సమస్యలు అనేది తగ్గించాలని.